Hi friends, welcome to our YouTube channel three sixty view info Telugu. రీసెంట్గా విడుదలైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ అయినటువంటి S S C C H S L, R P F S I, R P F constable నోటిఫికేషన్స్కి సంబంధించి ముఖ్యమైన వివరాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. మొదటిగా ఎస్ఎస్సి సిహెచ్ఎల్ నోటిఫికేషన్ చూద్దాం. దీనిలో మొత్తం పోస్టులు మూడు వేల ఏడు వందల పన్నెండు. విద్యార్హత ఇంటర్మీడియట్ లేదా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి సమానమైన విద్యార్హత. ఏజ్ లిమిట్ వచ్చి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారికి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి వారికి పది సంవత్సరాలు అదనంగా ఉంటుంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ మే ఏడు రెండు వేల ఇరవై నాలుగు. Fee payment last date May ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. అప్లికేషన్ కరెక్షన్ డేట్ మే పది నుండి మే పదకొండు మధ్యలో ఉంటుంది. Tier one examination date June July రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. ఎగ్జామ్ ఫీ హండ్రెడ్ రూపీస్ అండి. Women candidates, S C, S T, P W D candidates వారికి ఫీ పేమెంట్ ఉండదు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి స్క్రీన్లో కనిపిస్తున్న అఫీషియల్ వెబ్సైట్ ఎస్ఎస్సి డాట్ జీఓవి dot ఇన్కి login అవ్వండి. రెండవ నోటిఫికేషన్ RPFSI గురించి చూద్దాం. దీనిలో మొత్తం నాలుగు వందల యాభై రెండు పోస్టులు ఉన్నాయి. విద్యార్హత డిగ్రీతో పాటు ఫిజికల్ మెజర్మెంట్స్ నోటిఫికేషన్లో పొందుపరిచిన విధంగా ఉండాలి. ఏజ్ లిమిట్ జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమీ లేయర్ వారికి మూడు సంవత్సరాలు ఉంటుంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలంటే మే పదిహేను నుండి మే ఇరవై నాలుగు మధ్య చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఫీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఎగ్జామ్కి అటెండ్ అయిన వారికి ఫోర్ హండ్రెడ్ రిఫండ్ అవుతుంది. అలాగే S C, S T, ex servicemen, E B C వారికి ఎగ్జామ్ ఫీ టూ ఫిఫ్టీ ఉంటుంది. ఎగ్జామ్కి అటెండ్ అయిన వారికి ఆ టూ ఫిఫ్టీ రూపీస్ రిఫండ్ అవుతాయి. మూడవ నోటిఫికేషన్ RPFCONSTABLE. దీనిలో మొత్తం నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. విద్యార్హత టెన్త్తో పాటు ఫిజికల్ మెజర్మెంట్స్ నోటిఫికేషన్లో పొందుపరిచిన విధంగా ఉండాలి. ఏజ్ లిమిట్ జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వారికి five years, O B C non creamy layer వారికి త్రీ ఇయర్స్ ఉంటుంది. అప్లికేషన్కి లాస్ట్ డేట్ మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అప్లికేషన్కి సంబంధించి ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలంటే మే పదిహేను నుంచి మే ఇరవై నాలుగు వరకు చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఫీజ్ ఐదు వందలు. ఎగ్జామ్కి అటెండ్ అయిన వారికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ రిఫండ్ అవుతాయి. అలాగే S C, S T, ex servicemen, E B C వారికి ఎగ్జామ్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు. ఎగ్జామ్కి అటెండ్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ రిఫండ్ అవుతాయి. ఉద్యోగాల నోటిఫికేషన్స్కి సంబంధించి సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్లో పోస్ట్ చేయబడుతుంది. ఇటువంటి నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.